రోజు అంతగిరి ప్రాజెక్ట్ నుండి నీటి విడుదలను నాతో పాటు విడుదల కార్యక్రమానికి ఎస్సీ గారు, డిఈ గారు, ఏఈ గారు, అదేవిధంగా ఎక్స్ఎంపీపీలు, మండల అధ్యక్షులు, వాళ్ళ నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లు అందరూ కూడా అంతగిరి అన్నపూర్ణ కాలువ నుండి బెజ్జంకిను ఇల్లంతకుంట మండలానికి సాగునీరు అందించడానికి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా నమస్కారాలు. మరి దాదాపుగా 100 క్యూసెక్కుల వాటర్ను ఈ ప్రాజెక్టు ద్వారా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇది రెండు మండలాలు, ఇటు బెజ్జంకి కానీ ఆ తర్వాత ఇల్లంతకుంట కానీ రెండు మండలాలకు కలిపి దాదాపుగా 15,000 ఆయకట్టు వస్తూ ఉన్నది. ఇంకా ఒక 15,000 కావాలంటే ఇంకా కొంచెం ల్యాండ్ అక్విజిషన్ ఉన్నది, ఆ ప్రాబ్లంతో ఆగిపోయింది. తప్పకుండా దాన్ని కూడా ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి ఆ ఆయకట్టు కింద ఏదైతే భూమిని మనం అక్విజిషన్ చేయాలో ఆ ల్యాండ్ అక్విజిషన్ చేసిన తర్వాత 15,000 ఎకరాలకి ఇంకా నీరునిచ్చే కార్యక్రమం ఉంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా రాబోయే రోజుల లోపల అదనంగా ఏదైతే 30,000 ఈ ప్రాజెక్టు యొక్క ఆయకట్టు ఉన్నదో దాన్ని కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.